సోమవారం గోవిందరావుపేట మండలం పస్రాలోని తాడ్వాయి అటవీ డివిజన్ కార్యాలయంలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్లతో కలిసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తాడ్వాయి, మంగపేట మండలాల్లో 141 గ్రామాలకు చెందిన బ్లాక్ ఫారెస్ట్లో తునికి ఆకు సేకరణ లబ్ధిదారులకు బోనస్ 1,55,74,000 విలువగల చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వజ్రారెడ్డి, ఎస్ బాలరాజు, సీతల్ ఎల్లయ్య తదితర ఎఫ్బీఓలు, ఫారెస్ట్ అధికారులు, కాంగ్రెస్ శ్రేణులు మరియు తునిక కుల లబ్ధిదారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈనాటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజులు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి నేను ఈరోజు మా ములుగు నియోజకవర్గంలో పాల్గొంటా ఉన్నాం. మా కలెక్టర్ గారు, మేము, డిఎఫ్ఓ గారు, అడిషనల్ కలెక్టర్స్, అదేవిధంగా ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, పబ్లిక్, మహిళలు, యువకులు, విద్యార్థులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ప్రతి గ్రామాన్ని మరి స్వచ్ఛదనంతో పచ్చదనంతో కాపాడుకుంటేనే ప్రతి ఊరు ఆరోగ్యంగా ఉంటుంది. మరి వివిధ రకాల జబ్బులతోటి వర్షాకాలం పెద్ద ఎత్తున హాస్పిటల్ల పాలవుతున్నారు. దానికి ప్రధాన కారణము మనం గ్రామాలలో మురికి గుంటలు కానీ లేదా తొట్టిళ్లలో ఉండేటువంటి నీళ్లు మార్చుకోకపోవడము, మరి వారాల తరబడి గోళాలలో మంచినీళ్ళు అంటే వాడుకునే నీళ్ళను కూడా అట్లా పెట్టుకోవడము, వాటిలలో క్రిమికీటకాలు కూడా వచ్చి జ్వరాలు వస్తున్నాయి. ఇవన్నింటిని కూడా అవేర్నెస్ ఇస్తూ మొక్కలు నాటుతూ అదేవిధంగా గ్రామాలలో మంచినీటి వ్యవస్థను బాగుపరచుకోవడము, సైడ్ డ్రైన్స్ని బాగుపరచుకోవడం, చెత్త చెదారం తీయడము, అదేవిధంగా మరి కరెంటు లైన్స్ ఇబ్బందులు కానీ ఇతరత్ర ఏదున్నా ఈ 5 రోజుల కార్యక్రమంలో మేము చేపడతా ఉన్నాం. ఈరోజు కూడా పసరా రేంజ్ ఆఫీస్లో డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో 1,55,00,000 రూపాయలను 10 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి బోనస్ను కూడా ఈరోజు మరి ఆ తునికాకు సేకరణదారులు అయితే ఎవరైతే ఉన్నారో తునికాకు కోసే గిరిజనులు, గిరిజనేతరులు, ఆదివాసులు అందరూ కూడా, దళితులు, ఇట్లా చిన్న చిన్న కూలి కుటుంబాలు ఎక్కువ అడవి మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. వాళ్ళకు 10 సంవత్సరాల నుంచి దాదాపుగా ఈ బోనస్ రాలేదు. మరి మేము గత 5-6 నెలల నుంచి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి ఈరోజు మరి అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. ఈ ఎవరైతే బోనస్ దారులు ఉన్నారో వాళ్ళందరికీ అకౌంట్లలో డబ్బులు పడుతుంది.
మన Honourable Minister for Panchayati Raj and Rural Development Doctor Anasuya Seethakka మేడంకి, ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ దివాకర్ సార్కి, ఇక్కడ లోకల్ ప్రతినిధికి, all officials, all media persons, my department people and all people who are assembled here, అందరికీ నమస్కారం, welcome.
ఈ బీడీ లీఫ్ బోనస్ 2016 నుంచి ఆగిపోయి ఉంది. Since last 6 years beedi leaf bonus was not distributed. But madam instructions ప్రకారం, after madam came here, madam నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు దట్ ఇది ఈ బోనస్ వాళ్ళకి రావాలి, వాళ్ళకి ఇచ్చేసాలి. ఇది వాళ్ళ బోనస్ ఉంది, వాళ్ళ డబ్బులు ఉంది, only they have got the, వాళ్ళ దగ్గర రైట్స్ ఉంది. సో ఈరోజు ఈ బోనస్ డిస్ట్రిబ్యూషన్ కోసం అందరి వచ్చారు ఇక్కడ. మేడం, ఒక బ్రీఫ్ మ్యామ్. ఇక్కడ టూ మండల్స్ అంటే తాడ్వాయి అండ్ మంగాపేట్ మండల్స్లో మ్యామ్ ఆల్మోస్ట్ 41 విలేజెస్కి దాదాపు 3144 మెంబర్స్కి బీడీ లీఫ్ బోనస్ వచ్చింది for an amount of 1 crore 55 lakhs. So 1 crore 55 lakhs bonus వాళ్ళ అకౌంట్లో వచ్చింది డైరెక్ట్లీ. ఇంకా ఒక 1000 మెంబర్స్ స్టిల్ పెండింగ్ ఉన్నారు. ఈ పెండెన్సీ ఎందుకంటే వాళ్ళ అకౌంట్ నెంబర్ కొంచెం తప్పు ఉంది, ఐఎఫ్ఎస్సి కోడ్ కొంచెం తప్పు ఉంది, అకౌంట్ రన్నింగ్లో లేదు. సో ఈ అన్ని ఇష్యూస్తో వాళ్ళకి అమౌంట్ రాలేదు. సో అది కూడా వస్తుంది, ఒక వన్ మంత్లో, 1.5 మంత్స్లో అది వస్తుంది.
రోజులు దయచేసి గ్రామస్తులు కానీ యువత కానీ పాల్గొనే విధంగా ఈ పెద్ద ఊరు మరి బురదలు ఉన్నాయి, ఇంకుడు గుంతలు ఉన్నాయి, అట్లాంటివన్నీ కూడా పూర్తి చేసుకొని పరిశుభ్రంగా ఉంచుకోండి. రాబోయే రోజులలో పూర్తి స్థాయిలో కూడా గల్లీలలో సీసీ రోడ్లకు శాంక్షన్ చేసి మంచిగా ఇంకా నీట్గా చేసుకుందాం. ఎన్ని రోడ్లున్నా రోడ్డుకు ఇటువైపు అటువైపు పక్కాగా చెట్లు ఉండాలి, చెట్లు ఉండాలి. మనమంతా రోడ్లుగా వేసుకున్నామని చెట్లు ఉండొద్దు, మొక్కలు ఉండొద్దు అంటే వేస్ట్, అది వృధా, కాంక్రీట్ జంగల్ అంటాము. కాబట్టి ఖచ్చితంగా రోడ్ ఎక్కడవుతుందో ఆ రోడ్డుకి ఇరువైపులా అటువైపు, ఇల్లు ఎక్కడైతుందో ఇంటికాడ ఎంత కొద్ది స్థలం ఉన్నా చిన్న చెట్టు అయినా పెట్టుకోండి, అది బాగుంటుంది. ఇంటికి అందం చెట్టు, ఇంటికి అనుకోవడం మూలంగా ఆయుష్ అంట ఒక 30% బాగుంటుంది, పెరుగుతుంది, రోగాలు రావంట. అట్లా మనం చూస్తాం ఇప్పుడు చాలామందికి మరి బయట తిండితోటో లేకుంటే ఈ గాలి పొల్యూషను మరి రకరకాల ఇబ్బందులతో కూడా రకరకాల ఊపిరితిత్తులు, కిడ్నీ ఫెయిల్ అవ్వడం, హార్ట్ క్యాన్సర్లు రకరకాలుగా వస్తూ ఉన్నాయి. ఆ జబ్బులు కూడా రావద్దంటే ఇట్లా పచ్చదనం అనేది మన ప్రతి ఊర్లో ఉండాలి. అదే ఆరోగ్యము, అదే మనకు ఆదాయం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు కింది స్థాయి నుంచి, మరి రేంజర్ గారు, డిఎఫ్ఓ గారు, ఇతర స్థాయి అధికారులు. ఫస్ట్ పబ్లిక్ అవేర్నెస్ ఇవ్వాలి, వాళ్ళతోటి మీరు దోస్తానం చేయాలి, వాళ్ళ కూర్చోబెట్టి దీని మూలంగా ఇట్లా ప్రమాదాలు జరుగుతాయి. ఎందుకు
Yes, ready sir.
అకౌంట్లలో పడ్డాయో లేవో మంచిగా చూసుకోండి, పడకుండా ఇక్కడ మళ్ళా నాకన్నా చెప్పండి. ఫస్ట్ లోన్లలో మీరు చేసిర్రా?
ఇది పెడితే నేను ఎట్లా తీయాలి చెప్పు? ఇది ఇట్లా.
ఏ లిస్ట్ ఎవరికి ఇచ్చిర్రు? ఎన్ని రోజుల కింద ఇచ్చిర్రు?
గాలి కాదు ఇప్పుడు
1 మంత్ అయిపోయింది. వన్ మంత్ పడింది. ఈ ఒక నా అకౌంట్ స్టేట్మెంట్ తీసుకోండి, నాకు ఇవ్వండి, నేను చూస్తాను. మీ అకౌంట్ చెక్ చేయండి అమ్మా, మీరు అకౌంట్ చెక్ చేయండి, అకౌంట్లో వస్తుంది డైరెక్ట్.